రాబోయే రోజుల్లో మళ్ళీ ఆ, ఉద్యమం చేపట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలల్లోనే ఎన్ని నిర్బంధాలు అంటే తల్లి, ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రభుత్వాన్ని వాళ్ళని అరెస్ట్ చేయడం ద్వారా లొంగ తీసుకునే ఒకటువంటి ఒక దుర్బుద్ధితోటో మరి ఏ ఉద్దేశంతో చేస్తున్నారో కానీ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా మేము ఇన్ని బాధలు అనుభవించలేదు. అరెస్టులు కొత్త ఏం కాదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని చేయాల్సిన చట్టపరంగా చేయాల్సిన అవసరాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. కానీ ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళను గొంతు నొక్కడం, నిరుద్యోగులను ఎక్కడికక్కడ వాళ్ళను బైండ్ ఓవర్ చేయడం, ఈరోజు మంత్రి గారు వస్తే మాలాంటి వారిని కూర్చోబెట్టడం, హైదరాబాద్ ముట్టడి అంటే ఇక్కడ అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని ఒక ఉద్యమాన్ని మనం అణచాలనుకుంటామో ఆ ఉద్యమానికే మనం మళ్ళీ తెరలేపిన వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా మీరు చూడండి, త్వరలోనే చాలా ఉద్యమాలు తెలంగాణలో మళ్ళీ ఆజ్యం పోవడానికి రేవంత్ రెడ్డి గారి సర్కారు కారణమే అవుతుంది.